దిల్దార్, మనంత షాందార్ ప్రజలు ఎతికితే కూడా దొరకరు. ఒక గౌరవ విలువ సంప్రదాయాలకి నిలువెత్తు ప్రతీక తెలంగాణ రాష్ట్రం. మొత్తం ఈ భూమండలం మీద మనకి ఎంతటి బద్ధశత్రువు అయినా సరే మన కడప దగ్గరకు వస్తే వాడు పేదోడు కానీ ధనికుడు కానీ, పేదోడు కానీ ధనికుడు కానీ మన కడప దగ్గరకు వస్తే సకల గౌరవ మర్యాదలు ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ. అందులో తెలంగాణ ప్రజలు. ధనవంతుడికైనా అదే సాంప్రదాయం, అదే విలువ, అదే గౌరవం ఉంటుంది. పేదోడు వచ్చినా అదే గౌరవం, అదే సాంప్రదాయం, అదే విలువ ఉంటుంది. ఇది ఈనాటి నుంచి కాదు, మనకి చరిత్ర నుంచి మన తెలంగాణ యొక్క భౌగోళిక అంశాలకు సంబంధించిన అంశం. మన సాంప్రదాయం ఎంతటి బలమైనదో ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి. ఇంత గౌరవ ప్రతీక సాంప్రదాయాలు ఉన్న మన బలమైన తెలంగాణ రాష్ట్రంలో ఒక చిన్న మచ్చ ఉంది. ఆ చిన్న మచ్చ వ్యాపారం. మన దగ్గర డబ్బులు పుడుతున్నాయి, నిజంగా చెప్తున్నా. మనం బంగారం లాంటి భూమి మీద ఉన్నాం. బంగారం మట్టి, ఆ నేల తల్లి ఈ నేల మీద పుట్టినది. మన ఈ నేల మీద పుట్టిన మనంత అదృష్టవంతులు నాకు తెలిసి ఈ భూభాగంలో ఎతికినా దొరకరు. మనకున్న గౌరవ సాంప్రదాయాలు కూడా మీరు చూడండి. ఎదుటి వ్యక్తికి వస్తే మనం మందుతో స్వాగతం చెప్తాం. అక్కడ వచ్చిన వ్యక్తికి మటన్, చికెన్, బిర్యానీతో బలమైన సాంప్రదాయంగా, బలమైన గౌరవ సూచకంగా మనం ప్రదర్శిస్తాం. నిజంగా మన దగ్గర డబ్బులు లేకపోయినా అప్పు చేసైనా సరే ఎదుటి వ్యక్తికి మనం చాలా గౌరవ అతిథి మర్యాదలు ఇస్తాం. ఏ రాష్ట్రంలో కూడా మీకు ఇట్లాగా దొరకదు. మీరు బాగా భూమండలం మీద ఎత్తినా కూడా మన తెలంగాణ సాంప్రదాయం దొరకదు. అంతటి బలమైన సాంప్రదాయం మనది, ఒక ఘనకీర్తి సాంప్రదాయం మనది. అందుకే నేను అన్నా, మన దిల్, మన గుండె అంతటి బలమైన మనస్ఫూర్తి, అంటే మనస్ఫూర్తి యొక్క విలువలను ఇస్తుంది ఎదుటి వ్యక్తికి. ఇంత గొప్పదైన రాష్ట్రంలో వ్యాపారస్తులు ఎవరు ఉండాలో మీరు ఆలోచన చేయండి. నేను ఇతర రాష్ట్రాల ప్రజలని కించపరచాలని చెప్పట్లేదు. ఇక్కడ స్కూల్స్ మనవే కావాలి, ఇక్కడ పెయింట్స్ మనవే కావాలి, ఇక్కడ బట్టల షాపులు మనవే కావాలి, బట్టలని నిర్మాణం చేసే వ్యవస్థ కూడా మనదే కావాలి. ఈరోజు రామ్రాజ్ కాటన్ అనో, పూమర్ కాటన్ ఇంకేదో అనేది కాదు. ఇక్కడ మన దర్జీలు లేరా? మన నేతన్నలు లేరా? మన నేతన్నలు కూడా ఉన్నారు కదా. బలమైన వ్యాపారాన్ని ప్రభుత్వం ఇవ్వాలి మన నేతన్నలకి. మన నేతన్నలను ప్రోత్సహించాలి. మీరు ఇండస్ట్రీస్ పెట్టండి, ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టండి. ఇప్పుడు అసలు తెలంగాణ రాష్ట్రంలో నేతన్నలకి కదా పేరుగాంచిన వ్యవస్థ, ఒక నేతన్నలకు సంబంధించిన ఒక వ్యవస్థనే ఉంది కదా పెద్దది. మనము పట్టు చీర, మనకంటూ కూడా ఒక GI tag ఉంది కదా మన పట్టు చీరలకి. ఇక్కడ డెఫినెట్గా నేను చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం పక్క రాష్ట్రాలకు వెళ్ళి అడగడం కాదు, మన రాష్ట్రంలో ఉండే మన నేతన్నలకి ఇండస్ట్రీస్ని ఇవ్వండి మీరు. డెఫినెట్గా ఇండస్ట్రీస్ ఇచ్చి టీ షర్ట్స్ మంచి, ఇప్పుడు రామ్రాజ్ కాటన్ ఎందుకు, దానికి మించిన కాటన్ పెట్టినయండి ఇక్కడ ఒక మంచి ఇండస్ట్రీ. ఎందుకంటే పత్తి మన దగ్గర హైలైట్గా పండుతుంది మన దగ్గర. మన పత్తితో మంచి కాటన్ షర్ట్స్, కాటన్ లుంగీస్ తయారు చేయించండి కంపెనీస్ పెట్టి. దేశమంతటా మన వ్యాపార సామ్రాజ్యాన్ని.